పార్టీలో చేరి అధికారం చేపట్టినప్పటి నుంచి అసలు కాంగ్రెస్ నేతలకు చెక్ పెడుతూ వస్తున్న ముఖ్య నేత ఏకంగా కొందరిని రాజకీయాల నుంచి తప్పించడమే పనిగా పెట్టుకున్నట్లు ఆ పార్టీ వర్గాల్లో చర్చ జోరుగా నడుస్తుంది. భవిష్యత్తులో తనకు ముప్పు అనుకున్న కేబినెట్ మంత్రులకు ఇప్పటికే మూకుతాడు వేసి అదుపులో పెట్టుకోగా, పనిలో పనిగా అసలు కాంగ్రెస్ నేతలకు వ్యూహాత్మకంగా రిటైర్మెంట్ ఇచ్చి మూలకు కూర్చోబెట్టేందుకు పావులు కదుపుతున్నట్లు తెలుస్తోంది. రేపటి రోజున అనూహ్య పరిణామం ఏమైనా జరిగితే ఎమ్మెల్యేల మద్దతు మాత్రమే కాదు, దిగువన శ్రేణి నాయకుల బలమా అవసరమేనన్న ఆలోచన చేసి కాంగ్రెస్ వృక్షానికి ఉన్న పండు కొమ్మలను పొతం పట్టే పనిలో పడ్డట్టు సొంత పార్టీ నేతల్లోనే ఆందోళన వ్యక్తమవుతున్నది.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన మహావృక్షం లాంటి అసలు కాంగ్రెస్ నేత రాజకీయ జీవితాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించారనే ప్రచారం జరుగుతున్నది. ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మూడు సార్లు మంత్రిగా పనిచేసిన ఆయనకు నాలుగు దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నది. కాంగ్రెస్ అధికారంలో లేని రోజుల్లోనే ఎమ్మెల్సీగా ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచారు. పార్టీ అధికారంలోకి వస్తే అధిష్టానం వద్ద ఆయనకు ఉన్న పలుకుబడితో మంత్రి పదవి వస్తుందని అంతా భావించారు. కానీ ముఖ్య నేత ఆయన్ను కూరలో కరివేపాకును తీసేసినట్టుగా తీసేశారని కాంగ్రెస్ కార్యకర్తలే చెప్తున్నారు. ఒక అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఆయనకు చెప్పకుండా బీఆర్ఎస్ ఎమ్మెల్యేను ఫిరాయింపునకు ప్రోత్సహించి కాంగ్రెస్ లోకి లాగారని, నేరుగా సీఎంఓ జోక్యం చేసుకుని ఎమ్మెల్సీని పక్కన పెట్టి బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేకు పనుల్లో ప్రాముఖ్యత ఇవ్వాలని కలెక్టర్ సహా ప్రభుత్వ అధికారులను ఆదేశించారని ప్రచారం జరుగుతుంది. ఇది ఎమ్మెల్సీతో పాటు ఆయన అనుచరులను ఆందోళనకు గురిచేసింది. తీవ్ర అసంతృప్తి, అసహనంతో ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు స్వయంగా ప్రకటించారు. ఆయన రాజీనామా చేస్తే అధిష్టానం వద్ద పరువు పోతుందని గమనించిన ముఖ్యనేత ఓ మధ్యవర్తిని పంపి సముదాయించినట్లు సమాచారం. ఈలోగా ఆయన పదవి కాలం ముగిసింది. ఎమ్మెల్సీగా మళ్లీ ఆయనే టికెట్ ఇస్తారని అనుకుంటే తీరా ఎన్నికల సమయానికి ఆయనకు షాకిస్తూ వలస నేతను పట్టుకొచ్చి టికెట్ ఇచ్చారని, కానీ ఉత్తర తెలంగాణ ప్రజలు ఆ అంటు కొమ్మను పిలక దశలోనే తుంచివేశారని కాంగ్రెస్ కార్యకర్తలు చెప్తున్నారు. రాష్ట్రంలో నెంబర్ టూ అని చెప్పుకుంటున్న మంత్రి ఒకరు అదే నియోజకవర్గానికి పర్యటనకు వెళ్లినప్పుడు సదరు సీనియర్ కాంగ్రెస్ నేత ఎదురు పడగా నెంబర్ టూ మంత్రి ఆలింగనం చేసుకోబోయారు. ఒక్కసారిగా సదరు సీనియర్ మంత్రి దూరం జరిపి నమస్కారం పెట్టి పక్కకు జరుగుతూ దుష్ట కౌగిలి అనే రన్నింగ్ కామెంట్ చేశారని, ఆ కామెంట్ తో మంత్రికి దిమ్మ తిరిగినంత పనైందని పార్టీ శ్రేణులు గుర్తు చేస్తున్నాయి. ఆ సందర్భంలోనే దశాబ్దాల పాటు కాంగ్రెస్ లో ఉండి పోరాటం చేస్తున్నాం, ఇవాళ తినబోయే ముందు వేరే వాళ్ళు వచ్చి కంచం గుంజుకున్నట్లు ఉన్నది మా పరిస్థితి, మాయమైపోయింది, ఇక రాజ్యమేలండి అంటూ సదరు నేత నిర్వేద్యంతో మాట్లాడిన వీడియో క్లిప్పింగ్ ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. తాను ఎప్పటికైనా తెలంగాణకు సీఎం అవుతానంటూ ప్రకటనలు ఇచ్చే ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన నోరున్న నేత ఒకరు ముఖ్య నేత దెబ్బకు పార్టీ కట్టప్పను అని తనకు తాను స్వయంగా ప్రకటన చేసుకున్నట్లు మెదక్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే చెప్తున్నారు. ఒక దశలో ఆయన ఇక తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయట్లేదంటూ తన అనంతరం ఆ నియోజకవర్గానికి పార్టీ అభ్యర్థి ఎవరో కూడా స్పష్టం చేశారని స్థానికంగా ప్రచారం జరుగుతున్నది. మొదటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన సదరు నేతను కాంగ్రెస్ అధిష్టానం పిలిచి ఎమ్మెల్సీగా ప్రకటించి మంత్రి పదవి ఇస్తుందని ఆయన వర్గం విస్తృత ప్రచారం చేసింది. కానీ ముఖ్య నేత మంత్రాంగం చేసి ఎమ్మెల్సీ పదవే రాకుండా చేసినట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. పెద్ద నోరున్న నేతగా పేరున్న ఆయన్ను ముఖ్య నేత దూరం పెట్టకుండా, దగ్గరికి తీయకుండా వ్యూహాత్మకంగా రాజకీయం చేశారని ప్రచారంలో ఉంది. ఆయన కుటుంబ సభ్యుల్లో ఒకరికి కార్పొరేషన్ పదవి కట్టబెట్టి నియోజకవర్గానికి పరిమితం చేసినట్లు స్థానిక కార్యకర్తలు చెప్తున్నారు.